Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్ల నవంబర్ నెల పే స్లిప్లో మనం గమనించవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి సమాచారం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి నవంబర్ నెల పే స్లిప్లో ఈ పే స్లిప్లు అనేటివి సిఎఫ్ఎంఎస్ సైట్లో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చును. అయితే ఇప్పుడు నవంబర్ నెల పే స్లిప్లో మనం ముఖ్యంగా గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఎవరికైతే ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నాటికి రిటైర్డ్ అయ్యి నూట ముప్పై ఐదు నెలలు పూర్తి చేసి ఉంటారో వారు వారి యొక్క కమ్యూటేషన్ అమౌంట్ డిడక్షన్ చేశారా లేదా ఒకసారి గమనించండి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఇటీవలే కమ్యూటేషన్కు సంబంధించి ఒక ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అంటే అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట ముప్పై ఐదు నెలలు పూర్తి చేసినటువంటి వారికి కమ్యూటేషన్ రికవరీ చేయవద్దు అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. కాబట్టి కొంతమంది ఎస్టీఓల కమ్యూటేషన్ రికవరీ చేయలేదు ఈ నవంబర్ నెల పేస్లిప్లో. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఈ విధంగా అందరికీ రికవరీ చేయలేదా, ఏదైనా కొంతమందికి చేశారా అనేది మీరు మీ యొక్క పేస్లిప్ను చూసి చెక్ చేసుకోగలరని ఈ వీడియో చేయటం జరిగింది మిత్రులారా.